C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఘనంగా దొడ్డి కొమరయ్య వర్ధంతి నివాళులర్పించిన నాయకులు. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వర్ధంతిని తాండూరులో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం కురుమ సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని యశోదా పార్కులో వర్ధంతిని జరుపుకున్నారు. పార్కులో ఉన్న దొడ్డి కొమరయ్య విగ్రహానికి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాటికొండ స్వప్న, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్, బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, గాజుల శాంతికుమార్, న్యాయవాది గోపాల్, కురుమ సంఘం పెద్దలు, నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దొడ్డి కొమరయ్య ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అమర్ రహే దొడ్డి కొమరయ్య, అమర్ రహే దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, అమర్ రహే దొడ్డి కొమరయ్య. సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను. సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను.
అక్కడే జరుగు. రాజ్ కుమార్.
జోహార్ దొడ్డి కొమరయ్య.
ఇక్కడ వాళ్ళు చాలా ఉన్నారు. ఒక రెండు రెండు నిమిషాల్లో క్లోజ్ చేయాల్సిందిగా. ఇప్పుడు మన బీసీ సంఘం నాయకుడు, టిఆర్ఎస్ లీడర్ రాజుగౌడ్ గారు మాట్లాడారు. బీజేపీ.
మనం ఉద్దేశించి వచ్చినటువంటి హలో సంఘం ప్రతినిధులు చాలా గ్రామాల నుంచి వచ్చినారు. వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా రాజుగౌడ్ గారు, బీసీ సంఘం నాయకులు వీరు, కందుకూరు రాజ్ కుమార్ గారు వచ్చారు మన దగ్గరికి. మీ అందరికి కూడా మా పూర్వ సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనందరికీ తెలుసు దొడ్డి కొమరయ్య దొడ్డి కొమరయ్య ఎవరనేది చరిత్రలో లిఖించి లిఖించినటువంటి అంశం. సమాజంలో అణిచివేత, సామాజిక అస అసమానతలు, అన్యాయాలు ఉన్నంత వరకు దొడ్డి కొమరయ్య ఒక ధృవతారలాగానే వెలుగుతుంటాడు అనేది వాస్తవం. మరి ఇటువంటి నాయకులు మా సామా పూర్వ సామాజిక వర్గంలో ఉండడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు దొడ్డి కొమరయ్య అనేటువంటి ఒక వ్యక్తిత్వం చరిత్రలో నిలిచిపోయింది. ఆ వ్యక్తి ఏదో ఒక కులానికో ఒక వర్గానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఈ సమాజానికి ఒక దిక్సూచి. ముఖ్యంగా ఈరోజు సమాజంలో బీసీల పట్ల ఏం జరుగుతుందనేది మనందరికీ తెలుసు. ఈరోజు దొడ్డి కొమరయ్య గురించి మాట్లాడుతున్నామంటే బీసీల చైతన్యం గురించి మనం మాట్లాడుతున్నాం, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి మాట్లాడుతున్నాం. దానికి వ్యతిరేకంగా మనందరము చైతన్యమై పోరాడాలనే ఉద్దేశంతో మనం దొడ్డి కొమరయ్యతో జయంతి సందర్భంగా మనం మాట్లాడుతున్నాం. మనందరికీ తెలుసు మిత్రులారా, ఈరోజు బీసీలు అన్ని రకాలుగా అణిచివేయబడుతున్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, ఈవెన్ ఉద్యోగాలలో, చదువుల్లో కూడా అణచివేయబడుతున్నటువంటి వర్గంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వివక్ష కొనసాగొద్దు. ఈరోజు మనం తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ బీసీ రిజర్వేషన్లు అనేది అది తక్షణమే అమలు చేయాలి. స్థానిక సంస్థల ఎన్నికలకు ఒక మొదలే అది అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగ విద్యా ఉద్యోగాల్లో, ప్రమోషన్లలో, రాజకీయంగా స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. చట్టసభల్లో కూడా మా వాటా మాకు ఇవ్వండి, తొందరగా నాంచకుండా. ఇన్ని రోజులు చాలా ఇబ్బందులకు గురైనాం, ఇకనే ఇక ఉపేక్షించేటటువంటి పరిస్థితి లేదు. జరిగేటటువంటి జనాభా గణనలో రాబోయే పార్లమెంటు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఖచ్చితంగా మా రిజర్వేషన్లు మాకు ఇవ్వాలి అని చెప్పేసి ప్రధాన డిమాండ్తో ఈరోజు మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ మేము పిలిచిన వెంబడి వచ్చినందుకు చాలా సంతోషం, స్వాగతం వారందరికీ. ఇప్పుడు మనం ఉద్దేశించి
గారి వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసిన నా కుటుంబ సోదరులు, బీసీ సోదరులు, రాజకీయ పార్టీ నాయకులకు, మున్సిపల్ మాజీ చైర్మన్ గారికి, మిగతా ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి దొడ్డి కొమరయ్య గారు చేసిన త్యాగాలు, చేసిన పోరాటాలు మనకందరూ కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది ఈ యువతరానికి. ఆ రోజు పంతొమ్మిదేళ్ల వయసులో ఈ రజాకారుల, నిజాంల, దేశ్ముఖ్ల కూటాలకు బలైన వ్యక్తి దొడ్డి కొమరయ్య అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. ఒకవేళ దొడ్డి కొమరయ్య ఆ రోజు ఆయన ధైర్యంగా ముందుకొచ్చి పోరాడకపోతే ఈరోజు ఇంకా మనకు బానిస సంఖ్యలో ఉండే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు దేశంలో ఉన్న యువకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి తాండూరు నియోజకవర్గంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, సమైక్య రాష్ట్రంలో కానీ మనకందరూ కూడా తెలుసు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అణగదొక్కిన సంగతి మనందరూ కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడన్నా యువకులు చైతన్యవంతులు కావాలి, ముందుకు రావాలి, పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా దొడ్డి కొమరయ్య గారు కానీ, కొమరం భీమ్ కానీ, మరి ఇలాంటి అనేక మంది వ్యక్తులు ఈ తెలంగాణ చాకలి ఐలమ్మ కానీ, సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ గారు కానీ, మరి శివాజీ గారు కానీ, ఇలాంటి వ్యక్తులు అనేక మంది ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయాలని ఆ రోజు నుంచి ఆలోచన వచ్చినప్పటికీ కూడా మనం సాధించుకోలేని విషయం మీ అందరూ కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాకనే ఉద్దేశంతో మనం ముందుకు సాగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మరొక్కసారి ఏదైతే అగ్రవర్ణాలు చేస్తుర్రో ఈ దేశంలో, మరి బీసీలకు అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తుర్రో ఖచ్చితంగా చెప్తున్నాం, మీ యొక్క సంగతి తెలుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం జాతి కులగణన పెట్టింది. జాతి కులగణన పెట్టి ఈ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎప్పుడైతే జాతి కులగణన జరిగిందో, మరి ఆ రోజు మన ఒక బీసీ జాతులు మూడు వేల ఏడు వందల జాతులు ఈ రోజు దాకా దాని లెక్కలు చెప్తలేరు. మరి ఈ రోజు జాతి కులగణన చేస్తున్నామని అంటారు కదా, మా వాటా ఎంత, మేము ఈ దేశంలో ఎంతున్నాం, మా వాటా అంతా వచ్చే వరకు వదిలే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా అందరం కూడా ఈ తాండూరు నియోజకవర్గానికి అభివృద్ధి కోసం పనిచేద్దాం, అందరితో సహకారం తీసుకుందాం, ఎవరితోటి వర్గ విభేదాలు లేవు, అగ్రవర్ణాలైన మనోళ్ళే తాండూరులో అందరం కూడా మన అందరం కూడా కలిసిమెలిసి ఈ యొక్క తాండూరుని అభివృద్ధి చేద్దాం. దాంతో పాటు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు కూడా మనతో కలుపుకొని ఈ యొక్క తాండూరు ప్రాంతానికి న్యాయం జరిగే విధంగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
ఆధిపత్యానికి, వెట్టి చాకిరికి జరిగిన సాయుధ పోరాటంలో దొరల బుల్లెట్ తూటాలకు బలైన తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ, మరి ఆ రోజు ఏదైతే దొడ్డి కొమరయ్య మరి పోరాడి మరి బుల్లెట్ గాయాలకు మరి చనిపోవడం జరిగిందో, మరి ఆయన ఒక్క మరణంతో యావత్తు తెలంగాణ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక కదలిక వచ్చి అప్పుడున్నటువంటి ఏడవ నిజాంని మరి వారిని అట్టడిపించి వారికి ఎదురొడిన మరి ఆయన ఆదర్శంగా తీసుకొని నిలవడం జరిగింది. మరి ఈరోజు ఈరోజు యావత్ కేవలం ఒక కులానికో వర్గానికో ప్రాంతానికే కాదు, యావత్ ప్రజా ప్రపంచానికే ఒక విప్లవకారుడుగా చరిత్ర నిలిచిపోయినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి దొడ్డి కొమరయ్య అని చెప్పి ఈరోజు చెప్పుకుంటా ఉన్నాం. మరి వారిని దాదాపు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ వస్తూ ఉన్నాయి. మరి దాదాపు మరి ఆయన పేరు పైన మరి దొడ్డి కొమరయ్య మెడికల్ కాలేజ్ అని చెప్పి పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా కొమరయ్యని ఆశయంగా వారిని ఆలోచనలని మనము వాళ్ళని పదును పెట్టి మనం అందరం కూడా ఐక్యత కావాలి. ఈరోజు తాండూరు ప్రాంతంలో చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఏదైతే కుర్మ సోదరులు ఏ చిన్న కార్యక్రమం తీసుకున్నా, ఏ పెద్ద కార్యక్రమం తీసుకున్నా, పెళ్లిళ్ళు కానీ వాళ్లకు వాళ్ళ దగ్గర ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ కుర్మ సోదరులంతా కూడా ఒక ఐక్యతగా ఒక పట్టుదలగా అందరిని వాడి మరి ముందుకొచ్చి ఒకరికి సాయం చేయడంలో ఒకరికి ఆపదలో వాళ్ళు ఆదుకుంటున్నారంటే నిజంగా చాలా గర్వంగా ఉంది. మిగతా కులాలన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా బీసీ కులాలన్నీ కూడా ఏకతపైకి వచ్చి మరి బీసీ సమాజం కూడా ప్రతిష్టంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దొడ్డి కొమరయ్య ఆశయాలని దొడ్డి కొమరయ్య ఆశయాలని.
దొడ్డి కొమరయ్య అనే వ్యక్తి భూమి కోసం, భుక్తి కోసం సాయుధ పోరాటం చేసి ఈ సమ సమాజ స్థాపన, అనాదిగా పెత్తందారుల అణచివేతకు ఈ సమాజంలో సగభాగం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి దొడ్డి కొమరయ్య గారు. ఈ సమాజ నిర్మాణంలో, ఈ సమాజాన్ని చైతన్యపరచడంలో, ఈ సమాజాన్ని అభివృద్ధి పరచడంలో బడుగుల యొక్క బలహీన వర్గాలు ఈ సమాజంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినప్పటికీ కూడా ప్రభుత్వాలు మారినా, అనేక రకాలుగా సంస్కరణలు వచ్చినా ఇంకా బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం అవసరమైనంత మేరకి ప్రభుత్వాలు ఆ దిశగా పనిచేయడం లేదనేది వాస్తవం. కాబట్టి ఇవాళ కురుమ సంఘం ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా నమస్కారాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఏదైతే తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి దశ ఉద్యమం తర్వాత మలి దశ ఉద్యమంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా దాదాపుగా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి మనందరం కూడా ఒక ఉమ్మడి పోరాటం కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో మళ్ళీ ఏర్పడినటువంటి ఈ సమాజంలో భాగమైనటువంటి అనేక వర్గాల జాతులు, అనేక వర్గాల నిమ్న వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా అభివృద్ధి పథం వైపు నడవడంలో అనేక రకాల ఆటంకాలు, ఇబ్బందులు ఇంకా ఎదురవుతున్నాయి. కాబట్టి వాటన్నిటినీ మనం అధిగమించి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై.
కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, అలాగే ఏది దొడ్డి కొమరయ్య కానీ కుర్మ సంఘం నుంచి ఏ ప్రోగ్రాం చేసినా ముందుండి పోరాడినటువంటి మా అన్న పూజారి పాండన్న గారికి, అలాగే గోపాలన్న గారికి, కుర్మ సోదరులందరికీ, అలాగే అనిత గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన మండల్స్ నుంచి విచ్చేసినటువంటి మన కుర్మ సోదరులందరికీ కూడా ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం దొడ్డి కొమరయ్య గారి జయంతి వర్ధంతి రోజే ఇక్కడ అందరం కలుసుకొని ఆయన గురించి చెప్పుకుంటున్నాం, చేస్తున్నాం. కానీ ఈ స్ఫూర్తి అనేది తర్వాత కూడా, ఇది ఒకటే రోజు కాదు, అయిపోయినాక కూడా అదే రకంగా మనం ఉండాలని. ఆ రోజైతే తాండూరులో గత రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల కిందట స్టాచ్యూ పెట్టడానికి, కనీసం అలాంటి మహనీయుడి స్టాచ్యూ పెట్టడానికి కూడా ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇంట్లో ఉన్నటువంటి ఎక్కడెక్కడ స్టాచ్యూస్ ఉన్నాయో, శివాజీ స్టాచ్యూ కానీ, సర్దార్ పాపన్న గౌడ్ స్టాచ్యూ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాచ్యూస్ అన్నిటికీ స్టెప్స్ లేవని చెప్పేసి గత వన్ ఇయర్ కిందనే కౌన్సిల్లో కూడా పెట్టుకోవడం జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎలాంటి పనులు జరగట్లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను ఏదైతే చేయాలని అనుకున్నానో దానికి మీరందరూ ముందుకు వెళ్ళి అవి పనులు అయ్యేలాగా మనం అందరం పోరాడదామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నా కుర్మ సోదరులందరికీ, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.